జుట్టు ఇంత అందంగా హెల్తీగా చాలా త్వరగా పెరిగిందంటే అది నేను తీసుకున్న కేర్ అండి. సో నేను వేసుకున్న ప్యాక్స్ అండ్ ఆయిల్స్ కూడా అవే మీకు షేర్ చేస్తున్నాను, తప్పకుండా మిస్ అవ
హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. Welcome back to our channel Jojo ideas. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జుట్టు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ప్రతి ఒక్కళ్ళకి, చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా జుట్టు అంటే చాలామందికి కూడా ఇష్టం అనమాట. మెయిన్ ఆడవాళ్ళకి చాలా ఇష్టం. సో అలాగే జెంట్స్కి కూడా చాలామందికి బాల్ హెడ్ వచ్చేస్తే చాలా బాధపడుతూ ఉంటారు. సో అలాగా టీనేజ్ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా hair fall అయిపోతుంటే చాలా బాధపడుతూ ఉంటాం. అలాగే జుట్టు పెరగట్లేదు అంటే కూడా చాలా బాధపడుతూ ఉంటాం. అయ్యో నా జుట్టు అంతా ఊడిపోతుంది, బట్టతల వచ్చేస్తుంది, తల మాడు కనిపిస్తుంది, సో ఏం వాడాలి ఏం వాడాలని చెప్పేసి చాలా రకాలైనటువంటి ప్యాక్స్ కానీ వేస్తూ ఉంటారు. మార్కెట్లో ఏ ఆయిల్ కనపడితే ఆ ఆయిల్ యూజ్ చేస్తూ ఉంటారు. సో దానివల్ల రిజల్ట్ ఉందా లేదా అనేది మనకు పూర్తిగా తెలియదు. అలాగే మన చేతులతో తయారు చేసింది కూడా కాదు. సో కాబట్టి మనం అవన్నీ కాకుండా న్యాచురల్ వేలో వెళ్తే కనుక హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ ఉంటుందండి. సో లైక్ ఏంటంటే నా జుట్టే సాక్ష్యం అనమాట. ఎందుకంటే ప్రతి వీడియోలో చెప్తే బాగోదు. సో ఆల్రెడీ నా journey, hair growth journey అనేది కూడా మీతో నేను షేర్ చేసుకున్నాను. సో తప్పకుండా మీరు ఒకసారి ఛానల్కి వెళ్ళి చూస్తే కనుక తెలుస్తుంది. సో నా hair ఎంత ఉంది, న్యాచురల్ ప్యాక్స్ యూజ్ చేసిన తర్వాత, న్యాచురల్ ఆయిల్స్ అన్నీ యూజ్ చేసిన తర్వాత నా hair అనేది ఎంత గ్రోత్ అయింది, సో ఎంత ఒత్తిగా పెరిగింది అనేది వీడియోలో ఉన్నాయి. సో మిస్ అవ్వకుండా న్యాచురల్ వేలో వెళ్తే కనుక మీ hair అనేది ఎక్కడ hair fall ఉండదు. లైక్ జుట్టు కూడా డండ్రఫ్ ఉండదు. చాలా ఏంటంటే కెమికల్ షాంపూస్ యూజ్ చేయడం వల్ల జుట్టు కూడా డ్రై అయిపోతూ ఉంటుంది, తలమాడు కూడా డ్రై అయిపోతూ ఉంటుంది. సో తలమాడు డ్రై ఎప్పుడైతే అయ్యిందో hair fall ఖచ్చితంగా అవుతుందండి. సో ఇవన్నీ లేకుండా స్ప్లిట్ హ్యాండ్స్ లేకుండా స్ప్లిట్ హ్యాండ్స్ లేకుండా ఉండాలి, డండ్రఫ్ లేకుండా ఉండాలి, తల అనేది మాయిశ్చరైజ్గా ఉండాలి, సాఫ్ట్గా సిల్కీగా ఉండాలి. ఇవన్నీ కూడి ఉండాలనుకుంటే ఖచ్చితంగా మనం న్యాచురల్ వేలోనే ప్యాక్స్ అనేవి వేసుకోవాలి. అయితే కొన్ని కొన్ని ప్యాక్స్ అనేవి డ్రై అయిపోతూ ఉంటాయి. సో అలాంటి డ్రై అయిపోయిన ప్యాక్లో కాంబినేషన్స్గా ఏమి వేసి కలిపితే మన hair అనేది ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా సో హెల్తీగా పెరగడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో అలాగా తల మాడు హెల్తీగా ఉందంటే కనుక మీకు hair గ్రోత్ అనేది కంటిన్యూ అవుతుంది. సో ఇంత సోదైతే ఎక్కువైపోతుంది. సో కాబట్టి ఈరోజు ఇంకా లేట్ చేయకుండా సో ఫాస్ట్గా hair అనేది గ్రోత్ అవ్వడానికి, hair fall తగ్గిపోవడానికి, హెల్తీ hair గా ఉండడానికి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వీడియో అనేది తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా సరే షేర్ చేయండి. ఎందుకంటే మన ఛానల్లో వచ్చేసి అంతా కూడా న్యాచురల్ వేలోనే ఉన్నాయి ప్యాక్స్ అన్నీ కూడా. సో లైక్ అది కూడా నా చుట్టి అనమాట సాక్ష్యం. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో ఏంటనేది చూద్దామండి.
ఫస్ట్గా మనకు కావాల్సింది అవిసె గింజలు. అవిసె గింజలు అనేవి సూపర్ మార్కెట్లో మనకి అవైలబుల్గా ఉంటాయండి. సో ఈ అవిసె గింజల్లో వచ్చేసి వైటమిన్ ఈ అనేది ఎక్కువ ఉంటుంది, అలాగే ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. సో ఇందులో వచ్చేసి పుష్కలంగా పనిచేసి మన hair fall కంట్రోల్కి కానీ hair అందంగా పెరగడానికి ఉపయోగపడే న్యూట్రిషన్స్ అన్నీ కూడా ఇందులో ఉన్నాయి. సో ఇది జుట్టుకే కాదండి, మన స్కిన్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ యొక్క అవిసె గింజల జెల్ని స్కిన్కి యూజ్ చేస్తే కనుక స్కిన్ అనేది చాలా మాయిశ్చరైజ్గా, జల్లగా, గ్లాసీగా ఉంటుంది అనమాట. సో అదేవిధంగా వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకు కూడా అవిసె గింజలు అనేది చాలా వార్లుగా తీసుకుంటే చాలా బెనిఫిట్స్ అనేది చాలా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ మనం యూజ్ చేసేది hair కాబట్టి ఇక్కడ వచ్చేసి ఒక రెండు స్పూన్ల వరకు మనం తీసుకున్నాను. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని గ్లాస్ వాటర్ వేసిన తర్వాత అవిసె గింజలు అనేవి ఒక రెండు స్పూన్ల వరకు అందులో వేయండి. అవి వేడవుతున్నప్పుడు నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఈ ఉల్లిపాయ. ఇది రెడ్ కలర్లో ఉన్న ఉల్లిపాయ తీసుకోండి. ఈ ఉల్లిపాయలో సల్ఫర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఎవరికైతే జుట్టు రాలిపోయిన తర్వాత జుట్టు ఇంకా పెరగట్లేదు అని బాధపడుతున్నారో అటువంటి వాళ్ళకి ఈ యొక్క ఉల్లి రసం అనేది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ ఉందండి. డెఫినెట్గా నేను తరచుగా ఎక్కువగా వాడేది ఉల్లి జ్యూస్ని, చాలా కాంబినేషన్స్ కలిపి పెట్టుకుంటూ ఉంటానన్నమాట. ఎందుకంటే నా జుట్టు ఎంత రాలిపోయింది అనేది మీరు ఖచ్చితంగా చూడలేని వాళ్ళైతే కనుక ఖచ్చితంగా ఒక్కసారి వీడియోలోకి వెళ్ళి చూడండి, ఎంత పిలక అయిపోయింది, ఇప్పుడు ఎంత long hair ఉందనేది. సో థర్డ్ వన్ వచ్చేసి కరివేపాకులు. కరివేపాకుల్లో వచ్చేసి మంచి న్యూట్రిషన్స్ అండి. ఇందులో వచ్చేసి మన జుట్టుని ఎక్కడైతే డ్యామేజ్ అయిపోతుందో, ఎక్కడైతే hair fall అయిపోతుందో అటువంటి వాళ్ళకి hair ఫాల్ని తగ్గించేసేదే ఈ యొక్క కరివేపాకు అనమాట. కరివేపాకు వాటర్ కానీ, కరివేపాకు జెల్ కానీ, అలాగే కరివేపాకుతో తయారు చేసిన నూనె కానీ మీ hair కి పెట్టుకుంటే అసలు ఎక్కడా కూడా సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఏమీ లేకుండా జుట్టు రాలిపోవడాన్ని విట్టే అరికట్టేస్తుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఒక రెండు రెమ్మల వరకు నేను కరివేపాకులను తీసుకున్నాను. వాష్ చేసేసి ఓ వాటిని కూడా నేను ఇలాగా వాటర్లో వేసాను. ఒక గ్లాస్ వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని అందులో ఒక రెండు స్పూన్ల అవిసె గింజలు, ఒక రెడ్గా ఉన్నటువంటి ఒక ఉల్లిపాయ, అలాగే రెండు రెమ్మల వరకు కరివేపాకు. సో వీటిని మనం వేడి చేయాలి. సో చాలా సింపుల్ సింపుల్ సింపుల్. చాలామందికి కూడా ప్యాక్స్ పెట్టుకోవడానికి రుబ్బుకిని మళ్ళీ అది పెట్టుకుని హెడ్ బాత్ చేసి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అటువంటి వాళ్ళకి ఈ ప్యాక్ అనేది చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఈ ప్యాక్ పెద్దవాళ్ళ నుంచి చిన్న వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందా లేదా అనేది, ఇంకా దీనివల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి అనేది కూడా మీకు నేను షేర్ చేసుకుంటాను. వీడియోని అయితే అసలు స్కిప్ చేయకుండా చాలా షార్ట్లోనే పెట్టడానికి నేను ట్రై చేస్తున్నానండి. అయితే ఇది మనం మరిగిన తర్వాత ఏ కన్సిస్టెన్సీలో ఆఫ్ చేయాలి అనుకుంటే ఇలా మరుగుతున్నప్పుడు రెండు ఫింగర్స్ మధ్య మనం జల్ల పెట్టుకుని చూడాలండి. చూసినప్పుడు ఇలాగ తీగలాగా వస్తే కనుక మీరు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఎప్పుడు మనం సపరేట్ చేసుకోవాలనేది కూడా క్లియర్గా చెప్తాను. సో ఇలా స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత చల్లారనివ్వండి, కొంచెం మరీ పూర్తిగా చల్లారనివ్వద్దు. సో చూసారు కదా జల్ల అనేది ఎలా ఉందో. సో కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే వేరే ఒక గిన్నె తీసుకుని అందులో మనం వడగట్ట పెట్టుకుని ఇలా వడగట్టేసి తీసుకోవాలండి. సో వేడిగా ఉన్నప్పుడే ఎందుకు చెప్తున్నానంటే కొంచెం అది వేడిగా ఉన్నప్పుడే మనం తీసుకుంటే, లేదంటే దగ్గర పూర్తిగా చల్లారిపోయిన తర్వాత తీసుకుంటే కనుక అది అవిసె గింజలకి జల్లంతా పట్టేసి జల్ల మనకి అస్సలు రాదనమాట. సో కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే సపరేట్ చేసుకుంటే వచ్చేస్తుంది. సో చూసారు కదా జల్ అనేది ఏ రక కలర్లో ఉందో. సో సేమ్ కలబంద గుజ్జు ఎలా అయితే ఉంటుందో సో ఆ కలర్లోకి వచ్చింది. ఎందుకంటే ఇందులో నేను కరివేపాకు ఆకులు కూడా వేసాను కాబట్టి కొంచెం కలర్ అనేది చేంజ్ అయింది. లేదంటే కనుక మొత్తం ఒక వైట్ కలర్లో వస్తుంది అనమాట. సో ఇందులో వచ్చేసి మీకు డ్రై hair, ఆయిల్ hair అనేది మీకు కూడా నేను క్లియర్గా చెప్తాను. మీ hair కనుక పూర్తిగా డ్రై అయిపోయి డండ్రాఫ్తో బాధపడుతున్న వాళ్ళు ఏం చేయాలంటే ఇందులో ఖచ్చితంగా మీరు వైటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేవి వేయండి. వైటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేవి మెడికల్ షాప్లో అవైలబుల్గా ఉంటాయి. సో అవి వేస్తే కనుక సరిపోతుంది. అవి ఒక రెండు వరకు వేయండి. లేదు అనుకుంటే ఆలివ్ ఆయిల్ అయినా సరే, లేదంటే కొబ్బరి నూనె అయినా సరే ఇందులో కలిపి బాగా బీట్ చేసేయాలి. బాగా బీట్ చేస్తే కనుక కలుస్తుంది, లేదంటే కలవదండి. అలాగ బాగా బీట్ చేసిన తర్వాత hair కి పెట్టుకోండి. నేను వచ్చేసి డ్రై hair మీద పెడుతున్నాను. సో మీరు ఆయిల్ hair మీద పెట్టుకున్న ప్రో ప్రాబ్లం లేదు, సో డ్రై hair మీద పెట్టుకున్న ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇది చల్లండి ప్యాక్ కాదు కాబట్టి మన జుట్టుకి ఎలాంటి హాని కలగదు, జుట్టు కూడా ఎక్కడ తెగిపోకుండా ఉంటుంది అనమాట. సో లైక్ కొన్ని కొన్ని ప్యాక్స్ అవి ఉంటాయి, ఆ ప్యాక్స్ పెట్టుకుంటే కనుక డ్రై hair మీద పెట్టుకుంటే జుట్టు అనేది తెగిపోతూ ఉంటుంది. సో ఎలాంటి ప్యాక్ వీటితో కలిపి పెట్టుకోవాలి, ఎప్పుడు పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అనేది కూడా ప్రతి వీడియోలో కూడా ప్రతి ప్యాక్ కోసం నేను క్లియర్గా ఎందుకు చెప్తున్నానంటే అందుకే చెప్తున్నానండి. మనకు జుట్టు కావాలి అనుకుంటే ఖచ్చితంగా మనం దానికి కొంచెం సమయం అనేది మనం కేటాయించాలి. సో కొంచెం సమయం కేటాయించకపోతే మనకి జుట్టు అనేది హెల్తీగా పెరగదు, అసలు పెరగదు అనమాట. జుట్టు రాలిపోవడానికి కూడా మనం అరికట్టలేము అసలే. సో అంత ఇబ్బందిగా ఉంటుంది. కొంచెం టైం మన రోజు ట్వంటీ ఫోర్ అవర్స్లో లేదంటే ఒక ట్వెల్వ్ అవర్స్లో అయినా కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా టైం తీసుకుంటే కనుక మనకి healthy hair అనేది వస్తుందన్నమాట. సో ఇలాగా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మైల్డ్ షాంపూతో హెడ్ బాత్ చేసేయండి. సో హెడ్ బాత్ చేసిన తర్వాత hair అయితే ఒక స్ప్లిట్ హ్యాండ్స్ అయితే అస్సలు స్ప్లిట్ హ్యాండ్స్ ఉండవు, డ్యామేజ్ hair ఉండదు, మీకు హెల్తీగా hair అనేది పెరుగుతుంది. వారానికి ఇలా రెండు సార్లు హెడ్ చేస్తే కనుక మీ hair అనేది ఖచ్చితంగా పెరిగిపోతుందండి. సో నచ్చితే తప్ప.